కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయిన కాంట్రాక్టర్ మల్లారెడ్డిపై లేనిపోని ఆరోపణలు చేయడం సరైన పద్ధతి కాదని గ్రామ మాజీ సర్పంచ్ దేవయ్య, ఉప సర్పంచ్ కృష్ణ విలేకరుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళితవాడలలో రోడ్లు, అండర్ గ్రౌండ్ నిర్మించిన కొందరు నిర్మించలేదని వ్యాఖ్యలు చేయడం తగదని వారన్నారు. కాంట్రాక్టర్ మల్లారెడ్డి గత ఇరవై సంవత్సరాలుగా దళితవాడ అభివృద్ధి కోసం కోటికి పైగా నిధులు ఖర్చు చేశారని వారన్నారు.
అని కొంతమంది స్వార్థపరుల గురించి ఇదంతా స్టేట్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది వాస్తవం కాదు, అవాస్తవము. కాబట్టి ఆయన ద్వారానే మనం ప్రజెంట్ ఉప సర్పంచ్ కూడా ఉన్నాడు, ఆయన ఉప సర్పంచ్ ఉన్నాడు, నేను సర్పంచ్ అయినా ఎంపీసీ అయినా కొంతమంది ఇక రోజాలకని ఇలాంటి ఆరోపణలు చేస్తూ అసత్య ప్రకటనలు చేసారు. కాబట్టి వారి మీద కూడా మేము కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని వారి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకొని ఇజ్జత్ దావా వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు అనేది క్వశ్చన్. పేపర్ ప్రకటన ఎవరు ఇచ్చిండ్రో వారి మీద కూడా నిజానిజాలు తెలియకుండా పేపర్ ప్రకటన ఇచ్చింది కాబట్టి వారి మీద కూడా మనం కలెక్టర్ కూడా మేము కూడా కంప్లీట్ చేస్తూ దాని మీద
కలెక్టర్కు ఫిర్యాదు చేస్తాం.
అన్న డ్రైనేజ్ కూడా ఆయనే చేసిండు. ఎస్సీ వాడ
అలా విలేజ్ మొత్తం అండర్ గ్రౌండ్ అనేది మల్రెడ్డి కట్టించిండు.
శివాడ
ఎస్సీ వాడ మొత్తం డెవలప్మెంట్ మొత్తం విలేజ్ డెవలప్మెంట్ మొత్తం ఆయనే చేసిండు.
ఎస్సీ వాడ మొత్తం
కాబట్టి
అన్న డ్రైనేజీ అయింది, సీసీ రోడ్లు అయినాయి, సెవెంటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు అయినాయి. దీని మీద దు దుష్ప్రచారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద గిట్ట కలెక్టర్ గారికి గిట్ట మేము ఇట్లా ఒకటే కోరుతున్నాము, ఒకసారి మా ఊరికి రండి, ఒకసారి మా ఊరికి వచ్చి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చట్టపరమైన ఎవరైతే తప్పుడుగా ఆరోపణలు చేస్తారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోండి, నిజ నిజాలు తేల్చండి.
ఈ ఎస్సీలు ఎస్సీలు అంటే ఎస్సీలు వేయడం కూడా మనమే చేస్తాం. ఏదైనా గుళ్ళల్లో కూడా మనమే ముందు చేస్తాం.
ఇక అంతే.
ఇప్పుడు మనం ఎక్కడ పోయినా మనం దళితులను గుడ్డలకు రానియరు ఇచ్చారు అనే దాని మీద కూడా అస్పర్శ అసంతృప్తి కూడా ఎక్కడ లేదు. ఎక్కడ పోయినా మేము ఉంటాం. ఫస్ట్ ఏ గుడికి పోయినా మేము ఉంటాం. శివాలయం కట్టిండు పదిహేను ఇరవై టూ థౌజండ్ సిక్స్ కొద్ది ఫైవ్ నుంచి శివాలయం కట్టిండు. ప్రధాన గు గర్భగుడి కట్టిన సంది కూడా నేను ఉన్నా. ఆ గర్భగుడికి ఎవరు రానియరు కానీ దళితులను రాని కానీ నేను దళితుల నుండి నన్ను ఎంట తీసుకొని పోయి పని చేయించిన మనిషి ఆయన మల్రెడ్డి. మొన్న హనుమాన్ మందిర్ కూడా కట్టినాం.
హనుమాన్ మందిర్
హనుమాన్ మందిర్ కూడా కట్టిన దాన్ని కూడా గర్భగుడి దిగినాం, అన్నీ చేస్తాం. ప్రతిదీ మనం లేకుండా ఆయన ఒక పని చేయడు.
గ్రామస్తులతో అందరితో చర్చించి అన్ని కులాలతోని అందరితోని
గ్రామస్తుల సహకారం తీసుకొని అన్ని పనులు చేపిస్తాడు కాబట్టి అన్ని అన్ని కులాలతోటి కలిసి పని చేస్తాడు కాబట్టి
కమిటీలలో కూడా ఎస్సీలు అనేటోళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. కమిటీ రిపోర్ట్ కూడా
హనుమాన్ కమిటీ రీసెంట్గా చేస్తారు, దాంట్లో దళితులు కూడా ఉన్నారు.
ఉన్నారు కాబట్టి కమిటీ ఉన్నది, అన్ని ప్రతి దాంట్లో దళితులు కలుపుకొని పని చేస్తాడు కాబట్టి ఆయనకి ఎలాంటి ఆటంకం కలగదు.
మండల్ కమిటీ ఏ దేనికి సంబంధించి?
Hanuman committee
Village village
Hanuman Mandir
Hanuman mandal committee,
village village
village Hanuman Mandir committee
village mandal village గ్రామ హనుమాన్ కమిటీ.
village గ్రామ హనుమాన్ కమిటీ కొత్త నిర్మాణం నిర్మాణం చేస్తారు.
ఓకే ఓకే.
దాంట్లో అందరినీ ఇప్పుడు ఎస్సీలు గిట్ట అందులో భాగస్వామ్యం చేస్తారు.
ఎస్సీ ఎస్సీలు ఉన్నారా
ఉన్నారు
ఉన్నారు,
ఉన్నారు, అందరం ఉన్నారు.
సభ్యులుగా?
ఇద్దరు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు వాట్సాప్ గిట్ట పెడతాం మేము.
మీకు పేపర్ అది పెట్టమంటే పెడతాం కదా.
మీదైతే ఎలాంటి కుల వివక్షలు ఏం లేవా?
అస్సలు లేదు,
మా గ్రామంలో అయితే ఇదివరకు అయితే లేదు.
లేదు, అది
అస్సలు లేదు.
ఆహా.
దాన్ని బంద్ చేసిందే మేము, కుల వివక్ష లేకుండా చేసిందే
ఓకే.
ముందు
మనమే.
దూరం ఎక్కడ ఎవరు లేము.
నలభై యాభై సంవత్సరాల క్రితం ఉండే, ఇప్పుడు
మరి కొ- కొంతమంది ఉన్నదని అన్- అన్నట్టు సమాచారము ఆ, పుకారు వస్తున్నాయి కదా.
ఆ పుకార్లన్నీ నమ్మనికి వీల్లేదు.
ఆహా.
మనకి వీళ్ళ
నేనే బంద్ చేసిన,
మీ
అవన్నీ
అన్న వాళ్ళు
విలేజ్లో అందరు కట్
అవాస్తవాలే,
మేము మంచి
కలిసి
అవన్నీ అవాస్తవాలే, అట్లేం లేదు.
నేనే బంద్ చేసిన two thousand two thousand four ఫైవ్లో నేనే బంద్ చేసిన.
ఆ.
ఇప్పుడు కామ్ కామ్ కాలనీకే పీకలు ఎత్తుకున్నాం. మా తాన రెండు ఉంటుండే, ఒకటి ఎస్సీలో ఉంటుండే, ఒకటి అక్కడ పోతుండే. అది కూడా బంద్ చేసిన ఆనాడు టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లో.
ఆహా. ఓకే.
మనం అందరినీ కలుపుకొని, నేను కూడా అప్పటికి ఈ ఊతులంతా కలుపుకొని ఆ పని నేను కూడా బంద్ చేసిన.
అన్ని కలిసి కట్టే చేసినాం.
వెట్టి చాకరీ కూడా బంద్ చేయించిన.
నీ- మీ పేరేంది?
నా పేరు దేవయ్య.
ఇంతకుముందు మీరేమన్నా చేసిరా విలేజ్కి ఆ, సేవా కార్యక్రమాలు కానీ, అంటే విలేజ్ గ- గ్రామానికి ఏమన్నా పదవులు అనుభవించిరా గ్రామ?
నేను స్కూల్ చైర్మన్ చేసిన, ప్రైమరీ స్కూల్ చైర్మన్.
ఓకే.
దానికి కూడా జనరల్తో పోటీ పడి మళ్ళీ చైర్మన్ చేసిన.
ఓకే.
అంటే కుల వీక్షణకి ఏడున్నట్టు
ఆ, ఇంకా సర్పంచ్ గిట్ట ఏమన్నా చేసిరా?
సర్పంచ్ చేసిన, మా మిస్సెస్ ఎంపీటీసీ చేసింది.
ఓకే. ఓకే.
నేను ఎక్కడ పోయినా మల్లారెడ్డి గారు
మీకేమన్నా విలేజ్లో గుడికి కానీ ఇంకే ఎక్కడన్నా వెళ్తే కుల వివక్ష లాంటిది ఏమన్నా విభేదాలు కనిపించినాయా?
విభేదాలు.
ఎక్కడ కనిపించే నేను అభిషేకం చేపిస్తా, నా ఫోటో కూడా పంపిస్తాను.
ఆహా.
నేను గుళ్ళే.